Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనము ఈ వీడియోలో వచ్చేసి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. అందులో ఫస్ట్ బిట్ వచ్చేసి బాహ్య పరీక్షల సంఖ్య తగ్గించాలి, మాధ్యమిక పాఠశాల ముగింపు దశలో ఒకే ఒక పబ్లిక్ పరీక్ష మాత్రమే నిర్వహించాలి అనే విషయాన్ని సిఫారసు చేసిన కమిషన్ are committee ఏది అనేసి అడుగుతున్నారండి. బాహ్య పరీక్షల సంఖ్య తగ్గించాలి, అలాగే మనకు మాధ్యమిక పాఠశాల ముగింపు దశలో వచ్చేసి ఒకే ఒక పబ్లిక్ పరీక్ష అనేది మాత్రమే నిర్వహించాలి అనే విషయాన్ని సిఫారసు చేసిన కమిటీలు అడుగుతున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకు మాధ్యమిక విద్యా కమిషన్, అలాగే తారాచంద్ కమిటీ, యూనివర్సిటీ విద్యా కమిషన్, భారతీయ విద్యా కమిషన్ అనేసి ఇచ్చారండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అండి. మాధ్యమిక విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఒకే ఒక పబ్లిక్ పరీక్షను నిర్వహించాలి అనేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కమిషన్ మార్గదర్శకత్వము మరియు మంత్రణం అంటే గైడెన్స్ కౌన్సిలింగ్ను విద్యలో ఒక అంతర్భాగం చేయాలని సిఫారసు చేసిన కమిటీ ఏది అనేసి అడుగుతున్నారండి. మార్గ మార్గదర్శకత్వము అలాగే మంత్రణం అంటే గైడెన్స్ కౌన్సిలింగ్ రెండు కూడా మనకు విద్యలో అంతర్భాగము చేయాలని చెప్పినటువంటి కమిటీ ఏది అనేసి అడుగుతున్నారు. సో ఏ కమిటీ అండి అది? భారతీయ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు వచ్చేసి మనకు విద్యలో మంత్రణాన్ని అలాగే మార్గదర్శకత్వం ఈ రెండింటిని కూడా ఇన్వాల్వ్ చేశారండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన జాతీయ స్థాయి సంస్థ ఏది అనేసి అడుగుతున్నారు. మనకు ఆప్షన్స్లో సై ఇచ్చారండి, Summer Institute of Education, next College of Teacher Education C T E, next Centre of Advanced Studies of Education CASE, next C TET అనేసి ఇచ్చారండి, కంటిన్యూయింగ్ టీచర్ ఎడ్యుకేషన్ సెంటర్. ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన జాతీయ స్థాయి సంస్థ ఏది అనేసి అడుగుతున్నారు. సో ఏదండి? కేస్ అండి, Centre of Advanced Studies of Education. Next fourth question, భారత రాజ్యాంగమునందలి ఆర్టికల్ సెవెంటీన్ దీనికి సంబంధించింది అనేసి అడుగుతున్నారు. భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ సెవెంటీన్ అండి. సో ఆర్టికల్ సెవెంటీన్ వచ్చేసి మనకు దేన్ని తెలియజేస్తుందండి? అంటరానితనం నిర్మూలన తెలియజేస్తుంది. ఆర్టికల్ సెవెంటీను అంటరానితనము నిర్మూలన. నెక్స్ట్ క్వశ్చను, క్రింది వాటిలో ఒకటి భారతీయ విద్యకు మాగ్నా కార్టా అని వర్ణించబడినది అనేసి ఇచ్చారు.
ఆప్షన్స్లో మనకు సార్జెంట్ కమిషను, మొదలియర్ కమిషను, అలాగే వుడ్స్ డిస్పాచ్, హంటర్ కమిషన్ అనేసి ఇచ్చారండి. సో ఏ విద్యా విధానం అంటే ఇది వచ్చేసి మనకు వుడ్స్ డిస్పాచ్ అండి. భారతీయ విద్యకు మాగ్నా కార్టా అని వర్ణించబడింది ఏది అంటే వుడ్స్ డిస్పాచ్ అనమాట. ఇది మనకు బాలికల విద్యను ప్రోత్సహించడానికి వుడ్స్ డిస్పాచ్ అయితే మనకు పద్దెనిమిది వందల యాభై నాలుగులో వచ్చేసి ఈ కమిషన్ అనేది ఏర్పాటు చేశారండి. నెక్స్ట్ క్వశ్చను, ఈ క్రింది వానిలో సర్వశిక్ష అభియాన్ లక్ష్యము కానిది ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో ఫస్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల మూడవ సంవత్సరం నాటికి బాలలందరూ పాఠశాలల్లో, ఎడ్యుకేషన్ గ్యారంటీ సెంటర్లలో, ప్రత్యామ్నాయ పాఠశాలలో, బ్యాక్ టు స్కూల్ క్యాంపులో ఉండాలి అనేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి రెండు వేల ఏడు సంవత్సరం నాటికి బాలలందరూ ఐదు సంవత్సరాల ప్రాథమిక విద్యను పూర్తి చేసి ఉండాలి. థర్డ్ వచ్చేసి రెండు వేల పది సంవత్సరం నాటికి సార్వత్రిక నిర్ నిలుపుదల. ఆప్షన్ ఫోర్ వచ్చేసి లింగ మరియు సామాజిక వర్గాల మధ్య గల వ్యత్యాసాన్ని మాధ్యమిక స్థాయిలో రెండు వేల ఏడు నాటికి, ఉన్నత విద్యా స్థాయిలో రెండు వేల పది నాటికి పూరించాలి అనేసి చెప్పారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఫోర్ ఆప్షన్స్లో సర్వశిక్ష అభియాన్ లక్ష్యం కానిది ఏది అనేసి అడుగుతున్నారండి. సో కానిది ఏది అంటే ఆప్షన్ ఫోర్ అండి. సో సర్వశిక్ష అభియాన్ లక్ష్యానికి సంబంధించి ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటి అంటే మనకు రెండు వేల మూడు సంవత్సరం నాటికి బాలలందరూ కూడా పాఠశాలలో, అలాగే ఎడ్యుకేషన్ గ్యారంటీ సెంటర్లలో కానివ్వండి, ప్రత్యామ్నాయ పాఠశాలలో కానీ బ్యాక్ టు స్కూల్ క్యాంపులలో కంపల్సరీగా పిల్లల్ని అనేది జాయిన్ చేయాలి అనేది సర్వశిక్ష అభియాన్ యొక్క లక్ష్యం అండి. నెక్స్ట్ అలాగే రెండు వేల సంవత్సరం నాటికి బాలలందరూ కూడా ఐదు వే ఐదు సంవత్సరాల ప్రాథమిక విద్యను పూర్తి చేసి ఉండాలి అనేసి చెప్పారు. నెక్స్ట్ రెండు వేల పది సంవత్సరం నాటికి సార్వత్రిక నిలుపుదల, ఇది కూడా మనకు ఈ లక్ష్యాలలో ఉందన్నమాట. నెక్స్ట్ సమాచార హక్కు చట్టము ఈ విధంగా సూచిస్తుంది అనేసి ఇచ్చారండి. సమాచార హక్కు చట్టానికి సంబంధించినటువంటి క్వశ్చన్. ఆప్షన్స్లో ఫస్ట్ది ప్రతి పౌరునికి ఇతరులకు సమాచారాన్ని తెలియజేసే హక్కు ఉంది. ఆప్షన్ టూ ప్రతి పౌరునికి మాట్లాడే మరియు వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంటుంది. ఆప్షన్ త్రీ ప్రతి అపరాధానికి న్యాయస్థానాన్ని ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఆప్షన్ ఫోర్ ప్రతి పౌరునికి ఇతరుల ఏ విషయంలోనైనా సమాచారాన్ని పొందే హక్కు ఉంటుంది అనేసి వచ్చారు. సో సమాచార హక్కు చట్టానికి సంబంధించి కరెక్ట్ అయినటువంటి ఆప్షన్ ఏదండి వీటిల్లో? ప్రతి పౌరునికి కూడా మాట్లాడే మరియు వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది ఉంటుందన్నమాట. ఇది సమాచార హక్కు చట్టానికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చను, విద్యా హక్కు చట్టం ప్రకారము ఈ పత్రం లేనిచో పాఠశాలలో ఏ విద్యార్థికి ప్రవేశము నిరాకరింపబడరాదు అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో మనకు గుర్తింపు పత్రము, వయసు నిర్ధారణ పత్రము, ప్రవేశ రుసుము పత్రము, గత సంవత్సర ప్రోగ్రెస్ రికా రిపోర్ట్ కార్డు అనేసి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వయసు నిర్ధారణ పత్రం అనేది మనకు ఆ టయానికైతే అవసరం లేదండి. గుర్తింపు పత్రం కానివ్వండి, ప్రవేశ రుసుము పత్రము, గత సంవత్సర ప్రోగ్రెస్ రికార్డు ఇవి కంపల్సరీగా ఉండాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చను, పాఠశాల విద్య కోసము జాతీయ విద్యా ప్రణాళిక చట్టము రెండు వేలు సమీక్షించుటకు ఏర్పాటు చేయబడిన జాతీయ ఫోకస్ గ్రూపుల సంఖ్య ఎంత అనేసి అడుగుతున్నారు. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేలు ఉంది కదా, దీనికి సంబంధించి జాతీయ ఫోకస్ గ్రూపుల సంఖ్య ఎంత అంటే ఎంతండి? దీనికోసం మనకు ఎన్ని ఫోకస్ గ్రూపులను ఏర్పాటు చేశారంటే మొత్తం ఇరవై ఒకటి గ్రూపులను అయితే అలాట్ చేశారండి. నెక్స్ట్ క్వశ్చను, క్రింది వాటిలో సరైన జతను ఎంపిక చేయండి అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది విద్యా సవాళ్ళు ఒక విధాన దృక్పథం అనేది N P E nineteen eighty six. Option two వచ్చేసి విద్యా జాతీయ అభివృద్ధి ఆచార్య రామ్మూర్తి కమిటీ అనేసి ఇచ్చారు. ఆప్షన్ త్రీ భారం లేని విద్య కొఠారి కమిషన్. ఆప్షన్ ఫోర్ వచ్చేసి జ్ఞానవంతమైనటువంటి మానవ సమాజం కోసము యశ్పాల్ కమిటీ అనేసి ఇచ్చారండి. సో వీటిల్లో వచ్చేసి కరెక్ట్ అయినవి ఏంటంటే ఇవన్నీ కూడా మనకు ఆప్షన్స్ అన్నీ కూడా కరెక్ట్ అయినవేనండి. మనకు విద్యలో సవాళ్ళు, విద్యకు సంబంధించి విద్యా సవాళ్ళు, ఒక భవిష్యత్తు అనేది ఒక విధాన దృక్పథం అనేది ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ కరెక్టే. నెక్స్ట్ విద్యా జాతీయ అభివృద్ధి అనేటటువంటి విద్యా విధానంలో మనకు ఆచార్య రామ్మూర్తి కమిటీ అనేది ఏర్పాటు చేశారు. నెక్స్ట్ భారం లేని విద్య వచ్చేసి కొఠారి కమిషను, అలాగే భారం లేని అభ్యాసనం వచ్చేసి మనకు యశ్పాల్ కమిటీ అండి. నెక్స్ట్ జ్ఞానవంతమైనటువంటి మానవ సమాజం కోసము యశ్పాల్ కమిటీ. సో ఇవన్నీ కూడా ఇచ్చినటువంటి ఫోర్ ఆప్షన్స్ కూడా మనకు కరెక్టేనండి. సో ఇవి వచ్చేసి మనకు విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి బిట్స్. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.